కొన్ని పెసలుంటే పొద్దున్న బ్రేక్ఫాస్ట్ కోసమని రుబ్బుకున్నానండి. అయితే మళ్ళీ తినాలంటే బోర్ కొడుతుంది కదా, అందుకోసమని పుణుకుల్లా వేద్దామని చెప్పి, మరి పల్చగా ఉంటుంది కదా ఇది, అందుకోసం అని చెప్పి ఇంకొంచెం పెసరపప్పు నానబెట్టుకున్నాను. పెసలు అయిపోయాయి, అందుకని పెసరపప్పు నానబెట్టుకుని కొంచెం పుణుకుల్లాగా వేద్దామని చేస్తున్నాను. ఇందులో ఆల్రెడీ నేను అల్లం పచ్చిమిర్చి వేసేసాను, జీలకర్ర అదిని. ఇప్పుడు ఇది రుబ్బుకుని ఇందులో వేసుకుందాము. చిటికెడు తినే సోడా వేసాను.
పెసరట్టుని అన్నంలో కూడా తినచ్చని ఎంతమందికి తెలుసు ఫ్రెండ్స్? పెసరట్టు అన్నంలో తింటారు, చాలామందికి తెలిసే ఉంటుంది ఈ విషయం.
కొంచెం వరిపిండి కూడా వేసుకున్నానండి క్రిస్పీనెస్ కోసం.
అచ్చంగా పెసర పునుకుల్లో అయితే వరిపిండి వేయాల్సిన పని లేదండి. ఇది మనము దోశల కోసం రుబ్బుకున్నాం కాబట్టి కొంచెం వరిపిండి వేయాల్సి వచ్చింది. మామూలుగా అయితే అచ్చంగా పెసరపప్పుతోటే వేసుకుంటాము. చాలా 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 బాగుంటాయి. చూసారు కదా, చక్కగా మనకు కావాల్సిన సైజులో వేసేసుకోవచ్చు. ఇది అల్యూమినియం మూకుడు మూలంగా కొంచెం, అందులోనూ రిఫైండ్ ఆయిల్ మూలంగా జిడ్డు ఉండదు కదండి రిఫైండ్ ఆయిల్లో, కొంచెం పట్టిందండి, అడుగు పట్టింది మూకుడికి. కాకపోతే తర్వాత తీస్తే వచ్చేసాయి అనుకోండి. చాలా బాగున్నాయి, టేస్ట్ అయితే అద్భుతంగా ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి. ఒకవేళ మీరు కూడా ఇలాగే దోశల పిండి మీ అదే దోశల పిండి కానీ పెసరపిండి కానీ మిగిలితే ఇలా పుణుకులు వేసేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఇష్టమైన వాళ్ళు ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ వేస్తే ఏంటంటే నిలవ ఉండవండి. ఒకవేళ మనం నైట్ చేసుకుంటే మార్నింగ్కి కానీ, అంటే సమ్మర్ ఇంకా పూర్తిగా వేడి చల్లారలేదు కదండి బయట క్లైమేట్, అందుకని నిలవ ఉండవు. సో చాలా చాలా బాగున్నాయండి. అలాగే తినేసి మర్నాడు ఒక నాలుగు మిగిలాయి. నేను ఇలా అన్నంలో కొంచెం నూనె వేసుకొని చక్కగా అద్దుకొని తింటే సూపర్ ఉన్నాయండి. సైడ్ డిష్గా మనం కూరలాగా కూడా తినచ్చు, ఈవెన్ పెసరట్టు కూడా ఇలాగే తినచ్చు. నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్గా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ నొక్కి ఆల్ అని నొక్కండి. నేను చేసే వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి.